Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఒరిజినల్ పాలతో జున్ను అయితే చేయబోతున్నాను. మనకు తెలిసిన వాళ్ళు మన కోసం వన్ లీటర్ జున్ను పాలు అయితే పంపించారు. ఆల్రెడీ మన ఛానల్లో జున్ను పౌడర్తో జున్ను అయితే చేశాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈసారి మాత్రం ఒరిజినల్ పాలతో జున్ను చేద్దాం అనుకుంటున్నాను. ఇవి థర్డ్ డే ఫోర్త్ డే పాలు అనుకుంటున్నాను. కాబట్టి ఇది మనకి ఈ పాలు మొత్తం అలా పెట్టేసినా కూడా రాదు, కొంచెం మనం ప్యాకెట్ పాలు కూడా కలిపితేనే వస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. ఈ వన్ లీటర్ పాలు మాకు చాలా ఎక్కువ, ఎందుకంటే మేము ఉన్న నలుగురమే కదా, పిల్లలు కూడా అంత ఇదిగా అయితే తినరు. చూద్దాం, మన పక్కింటోళ్ళు మన ఎదురింటోళ్ళు ఎలాగా ఉన్నారు కదా, వాళ్ళకు కూడా కొంచెం కొంచెం ఇస్తే హ్యాపీనెస్ వేరు కదా. ఇక మన జిన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. నేనైతే దానికోసం అని చెప్పేసి కొంచెం బెల్లం తీసుకున్నాను. ఇది మొన్న మా మామయ్య వచ్చారనమాట, వచ్చినప్పుడు బెల్లం తెప్పించుకున్నాను, మా ఊరు బెల్లమే. చూసారు కదా, స్మెల్ కూడా సూపరు. ఇంకా యాలకులు, ఇంకా ఇంకా మనకి మెయిన్ ఏంటంటే మిరియాలు ఉండాలి కదా, జున్నుకు వచ్చేసరికి మిరియాలు ఉండాలి. మిరియాలు కూడా ఒక నాలుగైదు అయితే నేను దంచుకుని పెట్టుకున్నాను. చూద్దాం ఫైనల్గా మనకి అవుట్పుట్ ఎలా వస్తుందో. మొదటైతే మనం ఈ జున్ను పాలను ఒక గిన్నెలో వేసుకుందాము. చాలా ఎల్లో కలర్గా ఉన్నాయి. ఈ ఆవు లక్ష యాభై వేలు అంటండి, మాకు తెలిసిన వాళ్ళు అయితే పంపించారు. కానీ ఒక సాడ్ న్యూస్ ఏంటంటే బేబీ చనిపోయిందంట. చాలా బాధ అనిపించింది నాకైతే. అందులో మనం ఈ క్రీమ్ పాలు కొన్నే వేద్దాం, చాలా కొన్ని. నేను ఏదైనా చేసినప్పుడు కూడా నేను కొలతలు అవి ఇవి పెట్టుకోనండి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇడ్లీ నూక కానీ, ఇడ్లీ చేసేటప్పుడు ఇడ్లీ నూక కొంతమంది కొలతలు పెట్టుకుంటారు, బట్ నేను అలా కాదు, నాకు తోచినంత నేను వేస్తాను, పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఇప్పుడు అదే విధంగా నేను ఈ జున్నుకి కూడా చేస్తున్నాను. నేను కొలత ఏమీ తీసుకోలేదు, ఎవరిని కూడా అడగలేదు, నాకు వచ్చిన విధంగా అయితే నేను చేస్తున్నాను. హిట్ అయినా ఫ్లాప్ అయినా మనం ఏమీ పాడు చేసాం కదా, ఎలాగైనా మనమే తింటాము. హిట్ అయితే పక్క వాళ్ళకి ఇస్తాము, ఫ్లాప్ అయితే మనమే తినేస్తాం. బాగుంటేనే కదా పక్క వాళ్ళకి ఇవ్వాలి, మళ్ళీ బాగోకుండా పక్క వాళ్ళకి ఇస్తే ఏంటి ఇప్పుడు ఇలా ఇదే విధంగా వంటలు చేస్తారా అని చెప్పేసి అనుకుంటారు. అందుకని చెప్పేసి బాగుంటే ఇద్దాం. నేనైతే బెల్లం అయితే ఇందులో వేసుకుంటున్నాను. బాగా కరగాలి. చూసారా, మా ఊరు బెల్లం కాబట్టి ఇలా అనగానే మనకి మెత్తగా అయిపోయింది. అదే ఇక్కడ బెల్లం అనుకోండి ఇసుకలాగే ఉంటుంది, అసలు అది చాలా కష్టం. ఇప్పుడు మనం దీన్ని అయితే బాగా కలుపుకోవాలి. నా చెయ్యి అయితే నేను శుభ్రంగానే కడుక్కున్నాను, మళ్ళీ ఏమనకండి మీరు, నేనైతే శుభ్రంగా కడుక్కున్న చెయ్యి నాది. గరిటతో అవి ఇవి మనం షో అప్ చేయలేం కదా.
ఈలోపు నేనైతే బెల్లం మొత్తాన్ని కరిగించేస్తాను. ఫైనల్గా బెల్లం మొత్తం పాలులో కరిగిపోయింది. నాకు ఒక చిన్న డౌటు, ఆవు పాలు పలచగా ఉంటాయా గేదె పాలు పలచగా ఉంటాయా? నాకు తెలిసి అయితే ఆవు పాలు పలచగా ఉంటాయని అయితే నేను విన్నాను. ఇవి ఆవు పాలు అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా పలచగా ఉన్నాయి. నేనైతే మొత్తం వడకొట్టు వడకొట్టేస్తాను. వీడియో తీయడానికి ఎవ్వరూ లేక నా పాటలు చూడండి, చాలా పలచగా ఉన్నాయి. చూసారా ఎంత చెత్త వచ్చిందో బెల్లంలో. ఇలాగే మనం వడకొట్టుకోకుండా వేసేస్తే మనం అసలు జున్ను తినలేమండి. అందుకే బెల్లంతో చేసిన ఏ స్వీట్ అయినా కూడా మనం పా ఆ బెల్లంని మాత్రం కరిగిన తర్వాత వడకట్టుకుంటే చాలా మంచిది. ఇంకో విషయం మీతో చెప్పాలనుకుంటున్నాను. నేనైతే ప్రజెంట్ డైటింగ్లో అయితే ఉన్నాను కదా, డైటింగ్లో ఉన్న వాళ్ళు జున్ను తినచ్చా తినకూడదా అన్నది నా కామెంట్ అయితే చేసేయండి. దీనికోసం నేను నెట్లో కూడా చూస్తాను, కానీ తినకూడదన్నా కూడా నేను తింటాను, చిన్న ముక్కైనా తింటాను. ఎందుకంటే నా ఫేవరెట్ జున్ను అనమాట. అందులోని పౌడర్తో కాదు, ఒరిజినల్ పాలతో కాబట్టి బాగా ఇష్టంగానే తింటాను. చూడాలి, దీనికోసం అయితే నేను యూట్యూబ్లో చూసి తినచ్చు అంటే తింటాను, లేదు ఎక్కువ తినకూడదు అంటే మాత్రం తక్కువగా తీసుకుంటాను. ఇంక నేనైతే ఫైనల్గా ఇంకా మనం దంచి పెట్టుకున్న యాలకులు ఇంకా మిరియాలు కూడా వేసేస్తున్నాను. ఫ్లేవర్ చాలా బాగా వస్తుందండి. కొంతమంది అయితే చాలా ఎక్కువ మిరియాల పౌడర్ వేసేస్తారు. ఎంత దేనికైనా ఎంత ఉండాలో అంతే వేయాలి, మరీ ఎక్కువ వేసేసినా కూడా చాలా ఎగటగా ఉంటుంది. చూసారు కదా, నేను తీసిన బెల్లం అయితే కరెక్ట్గా సరిపోయింది. నేను టేస్ట్ చూశాను. ఇంకా ఫైనల్గా అయితే స్పూన్తో అయితే కలిపేసుకుందాము. జున్ను ఎలా వస్తుందో అన్న టెన్షన్ అయితే నాలో ఉంది. ముక్కలుగా తినేలా వస్తుందా లేకపోతే వాటర్లో తాగే తాగేలా వస్తుందా అన్నది చూడాలి. ఫైనల్గా నేను స్టీమ్ పెట్టడానికైతే ఇలా సెట్ చేసుకున్నాను. మా ఇంట్లో పెద్ద పెద్దవి ఏమీ ఉండవండి, ఇది కూడా నాది కాదు. ఇలాగా నేను సెట్ చేశాను. మన గ్యాస్ స్టవ్ ఉంటుంది కదా, గ్యాస్ స్టవ్ పైన స్టాండ్ ఉంటుంది కదా, అది పెట్టాను అనమాట. ఫైనల్గా మనకి ఇలా వచ్చింది. దీనిపైన మనం మూత పెట్టేసుకుందాము. ఎందుకంటే స్టీమ్ పెట్టేటప్పుడు ఏంటంటే మనకి ఆవిరి అనేది ఆ జున్నులో పడకుండా ఉండాలంటే పైన మూతతో కవర్ చేసుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇదైతే మనం పెడేద్దాం. చూసారా, నేను ఇలాగైతే సెట్ చేశాను. మనకు ఒక థర్టీ మినిట్స్ అయితే ఉంటే సిమ్లో పెట్టుకుంటే మనకు బాగా కుక్ అవుద్ది. నేను సిమ్లో అయితే పెట్టాను. చూడాలి ఎలా వస్తుందో ఏటో.
పెట్టి వన్ అవర్ అయితే అయిపోయింది. మధ్యలో ఒక టూ టైమ్స్ అయితే చూసాను, కానీ అప్పటికి ఇంకా మనకి పాలులాగే ఉన్నాయి. ఇప్పుడైతే మళ్ళీ ఒక్కసారి తీద్దాము ఎలా ఉంటుందో. నేనైతే ఫైనల్ అవుట్పుట్ కోసం అయితే వెయిటింగ్. నిజంగా చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. టూత్పిక్ పెడదాము. ఫైనల్గా అయితే కుక్ అయిపోయిందండి. టూత్పిక్ అయితే ఏమీ అంటుకోలేదు, క్లీన్గా అయితే వచ్చేసింది. జున్ను తొందర తొందరగా చేసి తొందర తొందరగా తినేయడానికి అవ్వదు కదా, కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. ఫైనల్గా అయితే జున్ను అయితే జున్ను చేయడంలో అయితే ఇది సెకండ్ టైము నేను బాగానే సక్సెస్ అయ్యానని అనుకుంటున్నాను. ఇంక వీడియో చూసి మీరే చెప్పాలి. ఫైనల్గా మనకి జున్ను అయితే రెడీ అయిపోయింది. వావ్, నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఫైనల్లీ నేను జున్ను అయితే పర్ఫెక్ట్గా అయితే రెడీ చేస్తాను. జున్ను అయితే నాకు బాగా చేయడం వచ్చేసింది అనుకుంటున్నాను. చూసారా, చాలా సాఫ్ట్గా ఉంది అసలు. నేనైతే కొంచెమే వేసుకున్నాను, ఎందుకంటే నైట్ టైం కదా, మరీ ఎక్కువ తిన్నా కూడా ప్రాబ్లం అవుతుంది అని అంటారు కదా. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. బెల్లం కూడా అంత ఎక్కువ అయితే ఏమీ లేదు, అలాగని అంత స్వీటు లేదు, అలాగని అంత స్వీట్ తక్కువ కూడా లేదు, మీడియంగా అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఈ జున్ను వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.